Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం మాదారం గ్రామంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ గ్రామ సర్పంచ్గా ఈరోజు నామినేషన్ వేసిన విషయం తెలిసిందే. ఇక్కడ మనకు దగ్గర సర్పంచ్ అభ్యర్థి రాజేందర్ గౌడ్ గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు నమస్కారం అండి.
నమస్తే.
ఒక గ్రామ అభ్యర్థిగా ఈరోజు మీరు భారతీయ జనతా పార్టీగా నామినేషన్ దాఖలు చేశారు. సో గ్రామ అభివృద్ధి గురించి మీ భవిష్యత్తులో కార్యాచరణ ఎలా ఉండబోతుంది, గ్రామస్తులని ఏ విధంగా రేపు ప్రచారం చేయబోతున్నారు, ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ తరపున మాదారం గ్రామంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. గ్రామ ప్రజల తరపున కావచ్చు, లేదా రైతుల తరపున, కర్షకుల తరపున అనేక ఉద్యమాలు చేసి ప్రభుత్వ మొండి వైఖరిని ప్రజల లోపల ఎండగడుతూ ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ఆ చేయడం వలన పాల బకాయిలు కావచ్చు, సన్నవడ్లకు బోనస్ కావచ్చు, చాలా రకాలుగా మా వల్ల రైతులకు మేలు చేయడం జరిగింది. అదేవిధంగా మాదారం గ్రామాన్ని తీసుకుంటే ఎంపీ గారు గెలవడంతో ఆమె డికే అరుణమ్మ గారు ఆమె మాకు అందించిన ప్రోత్సాహం మరియు ఆమె మాదారం గ్రామం మీద చూపిన ప్రేమతో 35 లక్షల సీసీ రోడ్ వర్క్ కావచ్చు, అదేవిధంగా 3 లక్షల రూపాయల ఐమాక్స్ లైట్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి మినరల్ వాటర్ ప్లాంటు మాదారానికి కేటాయించడం జరిగింది. ఇది మన మాదారం గ్రామ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఇప్పటికే గ్రామంలో చాలా అంటే ఈ మాదారం గ్రామంలో ఓటు బ్యాంక్ ఎంత ఉంది, ఇప్పటికీ అభివృద్ధి కార్యక్రమాలతోనే ఈ గ్రామ పంచాయతీ చాలా పెద్దదని వింటా ఉన్నాం. ముందుగా ఆ ఓటు ఎంత శాతం ఉంది ఏంటనేది వివరాలు చెప్పండి.
మాదారం గ్రామంలో ఓటు శాతం 2700గా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇది ఊరుకొండ మండల కేంద్రంలో చాలా పెద్ద విలేజ్ కాబట్టి సర్పంచ్గా రేపు నేను గెలిస్తే మాదారం గ్రామానికి చాలా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, రైతుల విషయంలో కావచ్చు, అదేవిధంగా విద్యార్థుల విషయంలో కావచ్చు, అనేక అనేక అంశాల్లో నాకు అవగాహన ఉంది. ఆ అవగాహన ప్రకారంగా గ్రామ ప్రజలను చైతన్యపరుస్తూ మౌలిక వసతులను కల్పిస్తూ సీసీ రోడ్లు కావచ్చు, వాటర్ కావచ్చు, అదేవిధంగా లైట్లు కావచ్చు, మెయిన్గా ఒక సర్పంచ్గా గ్రామ ప్రజలు ఎన్నుకుంటే ప్రధానమైన సమస్యలు సర్పంచ్కి ఆధీనంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటివంటే ముఖ్యంగా లైట్లు, అదేవిధంగా వీధి సీసీ రోడ్లు, అదేవిధంగా వాళ్ళ సమస్యలు గ్రామ పంచాయతీ ఆఫీస్లో కావచ్చు, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కావచ్చు, వాళ్ళకు ఇబ్బంది అయినప్పుడు అన్ని వేళలా ప్రతిరోజు వాళ్ళకు అండగా ఉంటూ వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళ సమస్యలను ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యలని పరిశీలిస్తూ వాళ్ళకు అండగా ఉంటా అని చెప్పేసి నేను హామీ ఇస్తున్నా.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఈరోజు మాదారం గ్రామం నుండి సర్పంచ్గా మీరు నామినేషన్ దాఖలు చేశారు. ఒక సర్పంచ్గా డైరెక్ట్గా వచ్చారా? గతంలో మీరు ఏమన్నా పదవులు అనుభవించారా? అంటే ఏదన్నా అనుభవం సుదీర్ఘ, అంటే ఒక వార్డు మెంబర్ కావచ్చు, ఇంకేమన్నా ఇలాంటి పదవులు ఏమన్నా మీకు సుదీర్ఘ ఏమన్నా అనుభవం ఉందా? అలాంటి అభివృద్ధి అంటే ఆ అనుభవంతోనే మీరు రేపు అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి సారించడానికి ఒక అవకాశం ఉంటుంది కదా, ఆ వివరాలు ఏమన్నా చెప్పే ప్రయత్నం.
నేను 2013లో యూత్ క్లబ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత 2014లో గుడి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అప్పుడే 2014లో వచ్చినటువంటి ఎలక్షన్లలో, సర్పంచ్ ఎలక్షన్లలో నేను వార్డు మెంబర్గా అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అప్పటి నుంచి నేను ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నా. ఎవరన్నా చనిపోతే బియ్యం ఇవ్వడం కానీ, నాకు తోచినంత ఆర్థిక సాయం చేయడం కానీ, అదేవిధంగా బ్యాంకులో రుణాలు కట్టే విషయంలో ఒక రైతు 1,50,000 కట్టే విషయంలో వేరే వాళ్ళ దగ్గరకు పోతే కొంత వాళ్ళు అమౌంట్ తీసుకొని రైతులకు రుణ రెన్యువల్ చేసేవారు. అట్లా కాకుండా నా దగ్గరికి వచ్చినటువంటి రైతులకు నేను ఫ్రీగా రెన్యువల్ చేసి చాలామందికి ఇవ్వడం జరిగింది. నాకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, అదేవిధంగా ముందు ముందుగా కూడా ఒక సర్పంచ్గా నేను నా గ్రామ ప్రజలు నా మీద నమ్మకం పెట్టి గెలిపిస్తే నేను నా శక్తికి మించి ఈ గ్రామానికి సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నా.
గ్రామ అభివృద్ధి అంటే కేవలం వీధి దీపాలు కావచ్చు, అండర్ డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్లు, వాటరు, కేవలం ఇలాంటి ఫెసిలిటీసే ఒక సర్పంచి హోదాలో ఉందనుకుంటున్నారు. అంతకు మించి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి. ప్రకృతి వనం కావచ్చు, లేదంటే ఒక గ్రంథాలయం కావచ్చు, ఒక వెటర్నరీ హాస్పిటల్ కావచ్చు, పిల్లలకు ప్రాథమిక స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, రైతులకు చాలా అభివృద్ధి కార్యక్రమాల గురించి కొన్ని అవగాహన సదస్సులు కావచ్చు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు రేపు భవిష్యత్తులో ఏమైనా చేయాలనే ఆలోచన మీకు ఏమైనా ఉందంటే మాదారం గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చి హామీలను నెరవేర్చలేని పరిస్థితుల్లో చాలా ఈ రాష్ట్ర ప్రజలు కావచ్చు, మా గ్రామ ప్రజలు కావచ్చు నైరాశ్యంలో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వెటర్నరీ హాస్పిటల్ మాకు ఉంది. వెటర్నరీ హాస్పిటల్ ఉన్నా కానీ దాంట్లో కనీస మందులు సదుపాయం లేదు.
డాక్టర్ గారు అందుబాటులో ఉన్నా కానీ ఆయన ఏదన్నా ఇప్పుడు ఎనిమల్స్కు బర్లకు కానీ ఆవులకు కానీ ఏమైనా రోగాలు వస్తే దాంట్లో నీడంగా తీసుకుపోయి మందులు రాస్తే మందులు బయటికి వెళ్ళి తీసుకొని వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ చేసే దౌర్భాగ్యం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. అంతేకాకుండా ఇప్పుడు గ్రంథాలయం, గతంలో గ్రంథాలయము ఏర్పాటు అయి ఉండే, తర్వాత దాన్ని కనీసం మెయింటెనెన్స్ పైసలు కూడా ఇవ్వలేని ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితుల్లో ఆ గ్రంథాలయాన్ని ఎత్తివేయడం జరిగింది. నేను సర్పంచ్గా ఎలక్టెడ్ అయితే ఖచ్చితంగా గ్రంథాలయాన్ని మళ్ళొకసారి తెరిపించి దాన్ని మెయింటెనెన్స్ నా సొంత ఖర్చులతోటి కూడా నిర్వహించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే గ్రంథాలయము చదువుకున్న వాళ్లకు మరియు విద్యార్థులకు, యువకులకు విజ్ఞానాన్ని ఇచ్చే గ్రంథాలయం కాబట్టి దాన్ని కంపల్సరీ గ్రంథాలయాన్ని రీఓపెన్ చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల మీద చాలా వరకు నడుస్తూ ఉంది. గతంలో కూడా గత ప్రభుత్వాలు కూడా కొన్ని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వంలో కూడా చాలా మంది అప్లికేషన్స్ పెట్టుకో ఉన్నారు, వాళ్ళకు రాలేదు, కొందరికి వచ్చిన కూడా కట్టుకోలేని పరిస్థితులు. అలాంటి ఆలోచన రేపు భవిష్యత్తులో ఎలా మీరు దాన్ని మెరుగుపరుస్తారు?
అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు విషయానికి వస్తే కూడా ఇందిరమ్మ ఇల్లు చాలా మందికి ఇంకా రాలేదు, చాలా మందికి ఇవ్వాల్సి ఉంది. ఆ ఇవ్వాల్సిన వాళ్ళ తరపున ప్రభుత్వం పైన పోరాడుతూ ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే రాలేదో ఆ రాని వారికి వచ్చే విధంగా పోరాడుతూ, వచ్చిన వారికి వాళ్ళు కట్టుకోవడానికి ఎలాంటి వసతులు, ఎలాంటి సౌకర్యాలు కల్పించాలనో ఒక సర్పంచ్గా కల్పిస్తూ వాళ్ళని ముందరికి తీసుకుపోతానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా రేషన్ కార్డ్స్ అండి. రేషన్ కార్డు గత 10 ఏళ్ల ప్రభుత్వం
ఇంకొకటి, కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇందిరమ్మ ఇళ్లలో కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి ఫస్ట్ విడతగా వచ్చినటువంటి బేస్మెంట్ కంప్లీట్ అయినప్పుడు ఫస్ట్ విడతగా ఎవరి డబ్బులు పడ్డాయంటే అవి ఈ గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫస్ట్ విడత 1 లక్ష రూపాయలు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నటువంటి లబ్ధిదారులకు ఫస్ట్ పేమెంట్ కేంద్ర ప్రభుత్వ నిధులే అని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నా.
రేషన్ కార్డుల దరఖాస్తుల గురించి రేపు భవిష్యత్తులో వాటిని ఎట్లా మీరు మెరుగుపరుస్తారు, ఎట్లా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
రేషన్ కార్డు విషయానికి వస్తే కూడా ఇంకా కొంతమంది అర్హులు వాళ్ళు రేషన్ కార్డు పొందలేకపోయారు. అలాంటి వారిని రేపు మనము సర్పంచ్గా ఎన్నికైతే ఒక ఊరి మొత్తాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి సర్వే చేసి వాళ్ళని ఎవరెవరికైతే రాలేదో స్వయంగా వాళ్ళ అభ్యర్థనను స్వీకరించి స్వయంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి ఎవరైతే రాలేదో వారందరికీ వచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఊరుకొండ మండలానికి చాలా దగ్గరలో ఉన్న ఈ మాదారం గ్రామ పంచాయతీకి అక్కడ మీరు కొన్ని దాదాపు ఒక 2 నెలల కింద ఒక పాదయాత్ర చేశారు. రోడ్డు బాగాలేక సో తక్షణమే రోడ్డు పనులు స్టార్ట్ చేయాలి దానికోసం. అలాగే ఎందుకంటే చాలామంది చీకట్లో ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు టౌన్కి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందులు పడుతున్న సమయంలో ఆ రోడ్ల గురించి మీరు ఎలాంటి అభివృద్ధి పనుల గురించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
ఖచ్చితంగా, ఎందుకంటే నాకు నా మనస్తత్వం ఎలాంటిదంటే ఖచ్చితంగా నిరుపేదవానికి న్యాయం జరగాలి. ప్రతి గవర్నమెంట్కు సంబంధించినటువంటి స్కీములన్నీ లబ్ధిదారులకు నేరుగా చెందాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఊరుకొండ మండలంలో చాలా పెద్ద గ్రామ పంచాయతీ ఇది. ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళు తలదించుకునే విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలం నుంచి జిల్లాకు పోయే ప్రధాన రహదారి కనెక్టివిటీ రాచాలపల్లి నుంచి మాదారానికి అసలుకి ఒక్కొక్కటి 10-10 ఫీట్లు, 15-15 ఫీట్ల గుంతలు ఉన్నాయి. ఆ గుంతల్లో చాలా మంది రైతులు కింద పడి హాస్పిటల్ పాలు కావడం జరిగింది. దాని వలన హైదరాబాద్ నుంచి మాదారం వచ్చే బస్సు ఆగిపోయింది. ఆ బస్సు ఆగిపోయినా రైతులు, విద్యార్థులు, మండలానికి పోయే ప్రయాణికులు కింద పడి దెబ్బలు తగిలి హాస్పిటల్ పాలైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు దాన్ని అలాగే వదిలేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఊరి గ్రామ ప్రజలందరి తిప్పల్ని మేము అర్థం చేసుకొని ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపాలనే ఒకే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ మాదారం నుంచి ఊరుకొండ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పాదయాత్ర చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం ఇచ్చినాక కొన్ని నెలల తర్వాత ప్రభుత్వం మేల్కొని ఇప్పుడు వాళ్ళు ఈ ఇరువైపులా సాఫ్ చేయడం జరిగింది. ఇరువైపులా సాఫ్ చేసినాక ఇప్పుడు ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పటికైనా దాన్ని డామర్ రోడ్డుగా మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
మా మాదారం గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఏమేమి మిగిలిపోయినాయి, ఏమేమి చేయాలనుకుంటున్నారు, ఎలాంటి అంటే గ్రామ ప్రజల నుంచి మీరు వాళ్ళ సహకారం నుంచి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
మాదారం గ్రామంలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయంటే చాలా మందికి వీడియోస్ పింఛన్స్ రాలేదు. భర్తలు చనిపోయి సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయినా కానీ ఆడవారికి భర్తలు చనిపోయిన ఆ బాధలో ఉన్న వాళ్ళకి ఆదుకోనేకే అండగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి వృద్ధాప్య పింఛను రాక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఆ ప్రధానమైన సమస్య అది. రేపు పొద్దుగాల సర్పంచ్గా ఎన్నికైతే ఖచ్చితంగా ఎవరెవరైతే వీడియో పింఛన్స్ రాలేదో వాళ్ళందరినీ తీసుకెళ్లి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా చేయడం కావచ్చు, లేకుంటే వాళ్ళ తరఫున ప్రత్యేకమైన ఉద్యమాన్ని నిర్వహించి వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పేసి హామీ ఇస్తున్నా.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా రాజేందర్ గౌడ్ని ఎందుకు మాదార గ్రామ ప్రజలు ఎన్నుకోవాలంటే మీరు ఏం చెప్తారు సూటిగా?
మాదారం గ్రామ ప్రజలకు నేను ఒక్కటే ఒక వివరణ ఇస్తున్నా. ఈరోజు నేను 2013 నుంచి ప్రజాసేవలో ఉన్నా. 2013 నుంచి ప్రజాసేవలో ఉండి నేనేం చేసినా అని చెప్పేసి మాదారం గ్రామ ప్రజలు అడిగితే వాళ్ళకి తెలుసు. అంటే కొంతమంది అనుకున్నా నేనేం చెప్తున్నా అంటే నేను ప్రతి క్షణం ప్రజల లోపల ఉన్నా.
యూత్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అంతకు ముందు ఉన్నటువంటి అధ్యక్షుల కంటే నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతిరోజు యూత్ క్లబ్ని తెరిచి దాంట్లో న్యూస్ పేపర్ వేయడము, అందరికీ అవగాహన కల్పించడము, క్రీడలు ఆడిపించడము, అలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ యూత్ క్లబ్ పైన చెత్త పోయి మొత్తం వాన కురుస్తుంటే కూడా పైన చెత్త వేయించడం జరిగింది. అదేవిధంగా అది అయిపోయినాక గుడి చైర్మన్గా ఉన్నప్పుడు కూడా జాతరని ఘనంగా జరిపించడం జరిగింది. ప్రతి ఏ పని నాకు అప్పచెప్పినా కానీ ఆ పనికి నేను 100కు 100% న్యాయం చేసిన. అదేవిధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను పోటీ చేయడము, నా ప్రత్యర్థులు ఇంకొక ముగ్గురున్నారు. అయితే వాళ్లకు ఉన్నది నాకు లేనిది ఏంటంటే వాళ్ళు ఎప్పుడు ప్రజాసేవలో పాలు పంచుకోలేదు, ప్రజాసేవలో పాలు కొనలేదు. ఎందుకంటే వాళ్ళ జేబులకెళ్ళి ఒక్క రూపాయి తీసి ఎవ్వరికి ఒక 10 రూపాయల సాయం చేసినట్టు అసలుకి ఎక్కడా లేదు. కాబట్టి మాదారం గ్రామ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి ఈ సర్పంచ్గా నిలబడినటువంటి మాదారం గ్రామంలో సర్పంచ్గా క్యాండిడేట్లుగా ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళని నిశితంగా గమనించి ఎవరైతే ప్రజాసేవలో ఇంతకు ముందు ఉన్నారో, ఎవరైతే ప్రజాసేవలో కంటిన్యూస్గా పనిచేస్తున్నారో, ఎవరైతే ప్రజాసేవకు కట్టుబడి ఇక మీదట కూడా పనిచేస్తారో అని ఒకే ఒక వాళ్ళు ఆలోచించుకొని సరైన వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. గ్రామ ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి. ఎవరైతే నిస్వార్థంగా పనిచేస్తారో, ఎవరైతే ఒక రూపాయి ఆశించకుండా తానే 10 రూపాయలు జేబులోకి వెళ్ళి తీసి ఖర్చు పెట్టేటోడు ఎవడని చెప్పేసి అది ఆలోచించుకొని విజ్ఞతతో ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా యువకుల కోసం ఒక లైబ్రరీ, గ్రంథాలయం లాంటిది, దానికోసం మీరు ఏమన్నా ఆలోచన చేస్తున్నారు?
ఇంతకుముందు చెప్పినట్టు గ్రంథాలయం ఇంతకుముందు ఉండే అది కొన్ని రోజులు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు దాన్ని రన్ చేసి తర్వాత మూసివేయడం జరిగింది. అది ఖచ్చితంగా అది తెరిపించడానికి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా ఇప్పుడు మాదారంలో ప్రధానమైన సమస్య ఏంటంటే ఇప్పుడు గుడి అవతల ఒక చెరువు కాలువ ఉంది. ఇప్పుడు అక్కడ ఆ కాలువ ఉండడం వలన ఆ కాలువకు ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ చెరువు నీళ్లు ఇచ్చినప్పుడు పొలాలకు మాత్రమే ఆ నీళ్లు పారేది. ఇప్పుడు అట్లా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ మొత్తాన్ని తీసుకొచ్చి ఆ కాలువలో కలపడం జరిగింది. ఆ కలపడం వలన ఇక్కడ ఉన్నటువంటి ఆ నీళ్లు మొత్తం ఆ కాలువలో ఆగి ఆ కాలువలో దోమలు, ఈగలు, పాములు, జర్రెలు, తేళ్లు రావడం వలన ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి జనాలకు, ప్రజలకు అందరికీ ఆ దోమకాటు వలన మలేరియా, డెంగీ అలాంటి రోగాలు వచ్చి చిన్నపిల్లలు, పెద్దలు అందరూ చాలా జ్వరాలు వచ్చి చాలా సీరియస్ అయ్యి హాస్పిటల్ పాలు కావడం జరుగుతుంది. కాబట్టి మేము ఎంపీ గారు డికే అరుణమ్మ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆమె సానుకూలంగా స్పందించింది. ఆమె ఆల్రెడీ మనకు మన గ్రామానికి దాదాపుగా ఒక 40-50 లక్షల వర్క్ ఇచ్చింది కాబట్టి ఇక మీదట కూడా కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి ఆమె సహకారం ఖచ్చితంగా మనకు ఉంటుంది. ఆ కాలువ చేయించుకోవడానికి కూడా మనం సర్పంచ్ గెలిస్తే ఆ కాలువ అండర్ డ్రైనేజ్ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరూ నాకు మద్దతు ఇచ్చి గెలిపిస్తే ఖచ్చితంగా ఆ కాలువ కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సో ప్రస్తుతం మనం మాదారం గ్రామంలో ఇక్కడ ఒక అస్తవ్యస్తంగా మారిన డ్రైనేజ్ వ్యవస్థ చూస్తున్నాం. 10 ఏళ్ల పాలనలో వాళ్ళు పట్టించుకోలేదు, 2 ఏళ్ల పాలనలో వీళ్ళు పట్టించుకోలేదు. ప్రస్తుతం బీజేపీ అభ్యర్థి అయినటువంటి రాజేందర్ గౌడ్ గారు కూడా దీని గురించి చెప్పండి అన్న, దీని గురించి మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేసే ఆలోచన చేస్తున్నారు?
అయితే గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలువకు దగ్గర ఉన్నటువంటి ప్రజలందరూ వాళ్ళు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వాళ్ళు కనీసం పట్టించుకునే పాపాన పోలేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇది దాదాపుగా ఇక్కడ నుంచి ఒక 400 మీటర్లు ఉంటుంది. అంటే ఊరికి అనుసరించి మొత్తం 400 మీటర్లు ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి చాలా కుటుంబాలు ఈ కాలువ బారిన పడి
రోగాలు.
ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకొని హాస్పిటల్ పాలయ్యి వాళ్ళు ఆర్థికంగా చాలా కుంగుబాటుకు గురైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు పరిపాలించి ఓట్లు వేసి మేము చేపిస్తామని చెప్పేసి వాళ్ళు తన ఓట్లు వేసుకొని గద్దెనెక్కి పరిపాలించి తప్ప వాళ్ళు చెప్పినటువంటి విజ్ఞప్తిని వాళ్ళు ఏ పాపాన పట్టించుకోపోలేదు. అయితే ఇప్పుడు నేను సర్పంచ్గా వాళ్ళకి నేను ఓటు అడిగే సందర్భంలో వాళ్ళు ప్రధానమైన డిమాండ్ ఎట్లకెళ్ళి వాళ్ళు ఈ కాలువ చేపి అని చెప్పేసి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నేను ఇంతకు ముందు ఈ సీసీ రోడ్డు వేసేటప్పుడు కూడా మేడం గారికి ఈ కాలువని చెప్పడం జరిగింది, ఆమె దృష్టికి తీసుకుపోవడం జరిగింది. పలుమార్లు నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆమె ఒకే ఒక మాట అన్నది, ఇప్పుడు నాకు కేంద్ర ప్రభుత్వం నిధులు కావచ్చు, మరి ఎంపీ ల్యాండ్స్ నిధులు కావచ్చు, చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంటుంది. దాదాపు ఒక 7 మంది ఎమ్మెల్యేలు కలిసి ఒక ఎంపీ నిధులు ఉంటాయి. కాబట్టి చాలా గ్రామాలకు, చాలా మండలాలకు, తాలూకాలకు నేను నిధులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకే మండలానికి, ఒకే గ్రామానికి ఒకేసారి నిధులు ఇవ్వడం చాలా కష్టమవుతుంది. ఇప్పటికే నీకు 35 లక్షల సీసీ రోడ్డు వరకు మాదారానికి ఇచ్చినాం, అదేవిధంగా ఐమాక్స్ లైట్ ఇచ్చినాం, అదేవిధంగా వాటర్ ప్లాంట్ ఇచ్చినాం. కాబట్టి నిదానంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ కాలువకు నిధులు నేను కేటాయిస్తా. ఇప్పుడు ఈ పని మనం ఖచ్చితంగా మనమే చేస్తాం. కాబట్టి ప్రజల్లోపటికి వెళ్ళి మనం చేసే పనులని ప్రజలకు వివరించి నువ్వు సర్పంచ్గా గెలిచిరా, ఖచ్చితంగా ఆ కాలువ మనమే చేద్దామని చెప్పేసి ఆమె హామీ ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతం మనం నిల్చున్న రోడ్డు కూడా ఇక్కడ ఎంపీ గారి నిధులతోనే డెవలప్ చేస్తున్నాం అంటున్నారు. చెప్పండి అన్న ఈ రోడ్ల గురించి, సిసి రోడ్ల గురించి.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ మాదారం, ఇది ప్రధానమైన దారి హై స్కూల్ పోవడానికి విద్యార్థులకు కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కావచ్చు, ఇది ప్రధానమైన రహదారి. గతంలో ఒక 6 నెలల ముందు ఇది మట్టి రోడ్డుగా ఉండే. ఇక్కడ నుంచి వర్షం పడ్డప్పుడు విద్యార్థులు పోవడానికి కావచ్చు, టీచర్స్ పోవడానికి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు పోవడానికి నానా ఇబ్బందులు పడి ఈ బురదల్లో నడుచుకుంటా పోయి స్కిడ్ అయ్యి స్కూటర్ మీద, బైక్ల మీద కావచ్చు, సైకిళ్ళ మీద కావచ్చు, స్కిడ్ అయ్యి పడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను కూడా ఇదే దారి గుంటా నడిచి స్కూల్లో నేను విద్యను అభ్యసించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంపీ గారి నిధులతోటి ఈరోజు ఈ సీసీ రోడ్డు ఒక 6 నెలల క్రిందట స్వయంగా మేము పరిశీలించి మేము బాధలు పడ్డాం కాబట్టి విద్యార్థులకు, టీచర్లకు, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మంచిగా ఉండాలని చెప్పేసి ఈ సీసీ రోడ్డు వేయించడం జరిగింది.
ప్రస్తుతం మనం ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఏది కేంద్ర ప్రభుత్వం నిధులతోని. ఆ అంశాలన్నీ అన్న ఇప్పుడు మనకు చెప్పే ప్రయత్నం చేస్తారు. చెప్పండి అన్న.
ఇప్పుడు మాదారం గ్రామంలో ఎస్సీ కాలనీలో చాలా రోడ్లు కావచ్చు, డ్రైనేజ్కి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, వీధి దీపాలు సమస్యలు కావచ్చు, అనేకం ఈ ఎస్సీ కాలనీ పట్టి పీడిస్తున్నాయి. అదే ఎస్సీలని ఒకే ఒక ఓటు యంత్రాలుగా మలుచుకొని గత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇంతకు ముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వీళ్ళని ఓన్లీ మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా గాలికి వదిలేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ రహదారి, ఈ దారి చాలా ప్రధానమైన దారి. ఇక్కడ ఉన్నటువంటి ఈ దారి గుండా ఊళ్ళోకి వెళ్ళడానికి, అదేవిధంగా బస్టాండ్కి వెళ్ళడానికి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ప్రజలందరూ ఇటు నుంచి వెళ్ళడానికి ఈ రోడ్డు సహకరిస్తుంది. కాబట్టి వర్షానికి ఇదంతా బురదమయమై ఇక్కడ నుంచి నడవలేని పరిస్థితిలో ఈ రోడ్డు తయారై ఉన్నది. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ప్రజలందరూ నన్ను కోరితే ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్లు మొత్తం దాదాపుగా ఊళ్ళో మొత్తం 1,10,00,000 సీసీ రోడ్డు వరకు నేను అప్రూవల్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు డిసెంబర్ జనవరిలో వరకు జరిగేది ఉండే, ఇప్పుడు మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ల కోడ్ ఉండడం వలన ఆ పని ఆగిపోయింది. అదేవిధంగా ఇక్కడ డికేఆర్ నమ్మ గారి సహకారంతో, ముచ్చర్ల జనార్దన్ రెడ్డి గారి అన్నగారి సహకారంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలు ఎవరు అడగకున్నా కానీ ఇక్కడ వీళ్లకు ఓటుగా మాత్రమే వాళ్ళని చూడకూడదని చెప్పేసి ఓటు వేసే వాళ్ళగా మాత్రమే మేము బీజేపీ పార్టీ అణగారిన వర్గాలను చూడం కాబట్టి వాళ్ళ అభివృద్ధి మా ఆకాంక్ష కాబట్టి వాళ్ళు అడగకుండానే ఇక్కడ ఎంపీ గారి నిధులతోని డికేఆర్ నమ్మ గారి సహకారంతో ఇక్కడ ఐమాక్స్ లైట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇంతకు ముందు ఇక్కడ ఈ బురదమయమైన ఈ రోడ్డు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఈ వీధి దీపాలు వెలగకపోవడం వలన ఇక్కడ చిమ్మ చీకటి ఉండి ఇక్కడ బయటికి ఒక 6-7 తర్వాత ఇక్కడ బయటికి జనాలు ఎవరు వెళ్ళలేని పరిస్థితిలో ఉండే. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఐమాక్స్ లైట్ వెలగడం వలన ఇది మంచిగా ఒక ప్రకాశవంతమైన వీధిగా ఇప్పుడు లైట్ వెలుగుతుండడంతో జనాలు ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా బయటికి వెళ్ళడానికి భయపడకుండా బయటికి వెళ్తున్నారు. కాబట్టి ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలందరికీ నేను నమస్కరించి చెప్తున్నా, ఎందుకంటే మీ బాగు కోరేది, మీ అభివృద్ధిని కాంక్షించేది, మీకు మౌలిక వసతులు కల్పించేది ఓన్లీ బీజేపీ పార్టీ. ఇక్కడ ఉన్నటువంటి నేను పార్టీలకు అతీతంగా, పార్టీకి అతీతంగా కూడా మీకు పనిచేయడానికి, సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి మళ్ళా ఒకసారి కోరుతున్నా.
కొంచెం ఇది మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవద్దు, ఈ క్వశ్చన్ ఇబ్బందిగా అనిపించవస్తుంది. ఎందుకంటే మీరు ఒక బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు, రేపు అదృష్టం కొద్ది మీరు రేపు గెలిచిన తర్వాత కూడా ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఒక ఈ సమన్వయం లోపం కొంచెం లోపించడం వల్ల ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల కోసం నిధులు కొంచెం అటు ఇటుగా ఉండడం వల్ల గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా చాలా మందికి డౌట్ ఉంది. ఆ గ్రామ ప్రజలకు వాళ్ళకు వచ్చిన ఆలోచనని, ఆ డౌట్ని మీరు ఎట్లా క్లియర్ చేస్తారు? ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ఉన్నారు, రాష్ట్రం మొత్తంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ పాదం ఉంది, మీరు బీజేపీ అభ్యర్థిగా రేపు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరిని ఎట్లా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళి ఆలోచన చేస్తారు?
ఈ రాష్ట్రంలో ప్రతి మనిషికి, అంటే మా ఊళ్ళో కూడా ప్రజలందరికీ అవగాహనతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మీరు అడిగిన క్వశ్చనే రాంగు. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఈ రాష్ట్రాలలో గ్రామ పంచాయతీలు నడిచేదే కేంద్ర ప్రభుత్వ నిధులతోటి. గ్రామం నడవాలంటే ఖచ్చితంగా కేంద్ర నిధులతోటే నడుస్తుంది. కాబట్టి అలాంటి మీరు వేసిన క్వశ్చన్ రాంగు. ఎందుకంటే వీధి దీపాలు వెలగాలన్నా, సీసీ రోడ్లు వేయాలన్నా, వాటర్ ప్లాంట్ పెట్టాలన్నా, ఈరోజు చెత్తబండి ట్రాక్టర్ తిరగాలన్నా, లేకుంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ లేబర్కి డబ్బులు ఇవ్వాలన్నా ప్రతిదీ ఈరోజు బియ్యం కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, వాటర్ కావచ్చు, ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు వస్తున్నటువంటి 1,00,000 రూపాయలు ఫస్ట్ ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలు కావచ్చు, మౌలిక వసతుల్లో కేంద్రం నుంచి వస్తేనే తప్ప ఈరోజు గ్రామాలు నడిచే స్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఆ క్వశ్చన్ రేజ్ కావడమే లేదు. ఇప్పుడు ఉన్నటువంటి జనాలు కూడా చాలా అవగాహనతో ఉన్నారు కాబట్టి అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది, కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నడవలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు రాష్ట్రాన్ని నడిపించలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మేము ఇంకా గర్వంగా చెప్పుకుంటున్నాం, ఈ రోజు బీజేపీ గెలిస్తేనే, బీజేపీకి మద్దతు ఇస్తేనే ఈరోజు మాదారంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి అంటే ఉదాహరణ నేను వేయించినటువంటి 35 లక్షల సీసీ రోడ్లు కావచ్చు, ఒక 3-4 లక్షలు పెట్టి వేయించినటువంటి ఐమాక్స్ లైట్ కావచ్చు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాటర్ ప్లాంట్ కావచ్చు. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? నేను బీజేపీ ఒక మండల అధ్యక్షుడిని, మరి నేను చేపిస్తున్నా అంటే ఎక్కడి నుంచి వచ్చిన? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు కదా. మరి రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇస్తుందా?
కేంద్ర ప్రభుత్వం.
నేను ఎందుకు చేపిస్తున్నా దగ్గర నుండి? నా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిస్తేనే ఈ రాష్ట్రంలో కావచ్చు, గ్రామాలలో కావచ్చు అభివృద్ధి కొనసాగుతుంది. ఇది ఈ గ్రామ ప్రజలు గమనించి ఆలోచించి ఒక బీజేపీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను.
Thank you అండి. మొత్తానికి ఒక విలువైన సమాచారము. మొత్తానికి ఒక మండల బీజేపీ మండల అధ్యక్షునిగా, మాదారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తున్న నిధులతోనే ఈరోజు రాష్ట్రాలు కూడా, రాష్ట్రాలలో ఉన్న గ్రామాలు కూడా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నాయి, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉన్నాయి. సో మాదారం గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారు. ఖచ్చితంగా ఒక ఆలోచించి యువత యువకులు కూడా ఒక మంచి ఆలోచన విధానంతోనే నన్ను ఎన్నుకుంటారు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాల్లో బీజేపీ ముందుంటుంది. కేంద్ర స్థాయిలోకి వెళ్ళి తీసుకొచ్చిన నిధులతోనే అభివృద్ధి కార్యక్రమంతో ముందుకు వెళ్తున్నాం. అలా ఆలోచించే ఈరోజు నేను ఒక సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగబోతున్నాను. సో రేపు జరగబోయే ఎన్నికలు అత్యంతగా భారీ మెజార్టీ నన్ను గెలిపిస్తారని పూర్తి నమ్మకంతోనే నేను ఈ రోజు ప్రచారం మొదలు పెట్టానని ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాజేందర్ గౌడ్ చెప్తున్నారు. మొత్తానికి ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, ఆయన తీసుకొస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆలోచించి ముందుకు వెళ్తారని, ప్రజల ఆశీర్వాదం ఉంటుందని నిజంగా ఆయనకు ముందుగా మనం MeeTV తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మొత్తానికి మాదార గ్రామం నుండి ఇదండి రిపోర్ట్. చూస్తున్నాం నేను MeeTV news. మీకు కూడా thank you so much అండి.
Thank you.